V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు స్టాక్ మార్కెట్ టెక్నికల్ అనలిస్ట్ అయిన గురుప్రసాద్ గారు ఫ్రమ్ గురుప్రసాద్ అకాడమీ. సార్తో మాట్లాడదాం. Hi sir.
Nice.
Sir, small cap 100 index ఏదైతే ఉందో రైట్ నో -200 చేంజ్ పాయింట్స్తో 15,000 దగ్గర ఉంది అది.
ఓకే. యా.
సో ఈ ఇండెక్స్ పరిస్థితి ఏంటి అంటే, ఇందులో ఉన్న స్టాక్స్ కానీ చూసుకున్నట్లయితే చాలా ప్రొడక్ట్ ఓరియంటెడ్ ఉన్నాయని చెప్పేసి కొంతమంది, అండ్ చాలా బూస్ట్ వచ్చే ఇది కదా, బట్ ఈ టైంలో చాలా Down Fall అవుతుంది, ఈ Down Fall పరిస్థితి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. అంటే టు బీ ఫ్రాంక్, మీ దగ్గర మాట్లాడాలి అంటే 83 కోట్లు సమ్ లెక్కలు చెప్తున్నారనమాట. ఇన్ని కోట్లు ఆవిరైపోయినాయి మార్కెట్లో, మరి ఈ టైంలో ట్రేడింగ్ అంటే ఏంటి పరిస్థితి, అందులో స్మాల్ క్యాప్ అనేది ఇంకా రిస్క్ కదా అని చెప్పేసి ఇట్లా ఇన్ని రకాల వార్తలు వస్తూ ఉన్నాయి. సో మీ అనాలిసిస్ ఏంటి దీని మీద?
సరే, 83,000 కోట్లు ఆవిరయ్యేదాకా మీరు ఏం చేస్తున్నారు? అదేదో సినిమాలో మన కోట శ్రీనివాసరావు గారు అహనా పెళ్ళంటలో కోడిని ఏలాడదీసి రుచి అంటే తినకుండానే ఒట్టన్నం రుచి చూస్తున్నాడు.
తిన్నట్టు ఫీల్ అవుతారు.
అలా ఉంది మన పరిస్థితి. ఇన్వెస్టర్స్ ప్రాఫిట్ తీయకుండా, ప్రాఫిట్ తీసిన వాళ్ళకి ఏ బాధ లేదు. నేను ఎప్పుడు రెగ్యులర్గా చెప్తూనే ఉంటాను, మార్కెట్లో మీరు పెట్టిన పెట్టుబడికి రెండింతలైతే ఒక డబ్బు తీసేయండి అనేది నేను స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను. అది ఫాలో అవ్వట్లేదు. అది అయితే ఈ పరిస్థితికి వచ్చేది కాదు. వచ్చినా కూడా మనకు బాధ లేదు, ఎందుకంటే మన క్యాపిటల్లే కదా. ఇప్పుడు మన వాళ్ళు ఏంటి, ఆ లాభం కూడా ఆవిరైపోయింది అని అంటే ఇంకా ఎక్కువ లాభం ఎదురు చూస్తున్నారు. మీరు అడిగినట్టు ఇప్పుడు నిఫ్టీ స్మాల్ క్యాప్ కదా మీరు అడిగింది, స్మాల్ క్యాప్ 100.
స్మాల్ క్యాప్ 100.
దీని జర్నీ వచ్చి ఇది కూడా 2020 కోవిడ్ టైంలో స్టార్ట్ అయింది. అంటే బయింగ్ వచ్చి 7,200లో స్టార్ట్ అయిన జర్నీ
ఓకే.
మొన్న నవంబర్ 2024కి 17,066 అయి వెళ్ళింది. అంటే మీరు చూడండి ఎన్ని పాయింట్స్ పెరిగింది, 7,000 ఎక్కడ, 17,000 ఎక్కడ. అంటే నిఫ్టీ స్మాల్ క్యాప్ 100 స్టాక్స్ 3 రెట్లు ప్రాఫిట్ ఇచ్చింది.
అవును.
ఇండెక్స్ 100 అంటే 10,000 పాయింట్స్ పెరిగితే స్టాక్స్ వచ్చి 3 టైమ్స్ ప్రాఫిట్ ఇచ్చి ఉంటుంది. కొన్ని స్టాక్స్, అన్ని స్టాక్స్ కాదు. బట్ ఏదైనా ఒక్కసారి వన్ టైం ప్రాఫిటే పెద్ద ప్రాఫిట్ కదా, విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఒక 3 to 4 ఇయర్స్లో.
అవును.
కాబట్టి ఈ కరెక్షన్ అనేది it's a common correction, రావాల్సిందే. ఎందుకంటే మార్కెట్ 7,000 స్టార్ట్ అయిన జర్నీ 17,000 దాకా వెళ్ళింది. మరి వెళ్ళినప్పుడు మళ్ళీ ఒక జర్నీ స్టార్ట్ అవ్వాలి కదా, డౌన్వర్డ్. బట్ ఈ డౌన్వర్డ్లో ఎక్కడ ఏం చేయాలి, మళ్ళీ ఇదే స్మాల్ క్యాప్ 100లో ఎక్కడ కొనాలి, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది వచ్చి ఒక కొత్త కాన్సెప్ట్ నేను చెప్పేది. ఇంతవరకు నాకు తెలిసి ఇది నా పర్సనల్గా నేను రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాను. సరే, మన ప్రేక్షకులు కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళ కోసం మనము దీన్ని చెప్తున్నాను. చూడండి, నిఫ్టీ స్మాల్ క్యాప్ 100 వచ్చి మన Money Management అందరికీ తెలుసు. 11,750లో ఒక అక్యుములేషన్ చేసుకోవాలి.
7.
11,750 వస్తే అక్కడ తర్వాత 9,700లో ఇంకొక అక్యుములేషన్, ఫైనల్గా 6,435 వస్తే అక్కడ ఈ 3 పాయింట్స్లోనే ఈ స్మాల్ క్యాప్ 100 అని 100లో ఏ స్టాక్ అయినా ఈ ప్రైజెస్ వస్తే ఇండెక్స్ మీరు కొనుక్కోవచ్చు.
ఇండెక్స్ ఆ ప్రైస్లో ఉన్నప్పుడు అందులో ఉన్న ఏ స్టాక్ అయినా మనం పిక్ చేసుకోవచ్చు అంట.
ఏ స్టాక్ అయినా పిక్ చేసుకోవచ్చు.
అండ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ సేమ్ ఇందాక చెప్పినట్లయినా 10 money management 10 parts, 3 parts.
Money management 3 10 parts, అది 3 పార్ట్స్. ఎందుకంటే అంటే చూడండి, మ్యూచువల్ ఫండ్స్ కూడా ఇలాంటి Money Management కూడా వాడరు, మనం వాడేది.
అవును అవును
జనరల్గా చూడండి, మన నార్మల్గానే నేను ఒక చిన్న విషయం చెప్తాను. చాలామంది మ్యూచువల్ ఫండ్స్ ఈ మధ్య ఒక న్యూస్ కూడా వచ్చింది, ఇది సిప్ ఆపేయమంటున్నారు, చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
అవును. అండ్ నిజంగా గురుప్రసాద్ గారు, దాదాపుగా ఒక 12,000 మంది ఎస్ఐపిలు ఆపేసినట్టు స్టేట్మెంట్లు వస్తూ ఉన్నాయి.
అది చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్. అది ఎవరిచ్చారో వాళ్ళ మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలి నన్ను అడిగితే. ఎందుకంటే అది వచ్చి సిప్ చేసే వాళ్ళకి అందరికీ వాళ్ళని వచ్చి మనం డిస్కరేజ్ చేస్తున్నట్టు. ఎందుకంటే స్టాక్ మార్కెట్ మీద అవగాహన లేని వాళ్ళు సిప్కి వెళ్ళిపోవచ్చు. నేనే చెప్తాను, నీకు స్టాక్ మార్కెట్ ఇంట్రెస్ట్ లేకపోతే సిప్కి వెళ్ళిపోండి. ఎందుకంటే ఎక్కడో ఒక చోట నీకు ఒక ప్రాఫిట్ అనేది నీకు జనరేట్ అవ్వాలి. ఇంకా నీకు ఇప్పుడు డౌన్లో సిప్స్ నువ్వు కొనేటప్పుడు యూనిట్స్ ఎక్కువ వస్తుంది ఈ కరెక్షన్లో. నెక్స్ట్ రేపు పెరిగేటప్పుడు ఆ యూనిట్స్ డబుల్ నీకు ప్రాఫిట్ వస్తుంది. ఇవన్నీ ఒక రాంగ్ ఇన్ఫర్మేషను, అది ఎవరు నమ్మబాకండి, అది ఎవరైనా సరే.
100% మీరు సిప్లో ఇన్వెస్ట్ చెయ్యండి. బట్ నేనే మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్ కాదు, ఒక కామన్ మ్యాన్గా చెప్తున్నాను. ఎందుకంటే నా 25 years experience చూస్తున్నాను. మార్కెట్ కింద పడింది కిందే ఉండదు, పైకి వస్తుంది.
అండ్ డెఫినెట్లీ I think చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏ 10,000 20,000 అనుకునేది ఇప్పుడు 75,000 85,000 వరకు రీచ్ అయిన మార్కెట్ ఏదైతే ఉందో, పడినా మళ్ళీ ఛాన్సెస్ అనేవి డెఫినెట్లీ ఉంటాయి.
చూడండి, ఇప్పుడు నిన్న మన సెబీ చైర్మన్ 250 రూపీస్ ఒక సిప్ లాంచ్ చేశారు, తెలుసా మీకు?
విన్నాను.
త్రూ ఎస్బీఐ. దానికి ట్రాన్సాక్షన్ కూడా వద్దని చెప్పి తీసుకోకూడదు, ఎందుకంటే స్మాల్ కదా, చిన్నది, దానికి ట్రాన్సాక్షన్ కూడా తీసుకోబాకండి అని ఏదో ఒక వచ్చింది టాక్స్.
అవును.
మరి సిప్ ఎలా ఆపాలి, ఎవరు ఆపుతారు? అది ఇన్ఫర్మేషన్ రాంగ్ కదా.
అవును.
అవును, తగ్గినప్పుడు మరి యావరేజ్ అవుతూనే ఉంటుంది, కొని పెట్టుకోవాలి. అది
ఆపర్చునిటీ కింద చూడాలంటారు.
డెఫినెట్గా ఖచ్చితంగా అది ఆపర్చునిటీ గురించి చూడాలి.
Wonderful sir.
నేను చెప్పిన ఈ ప్రైస్ పాయింట్స్ ఖచ్చితంగా మనము ఈ పాయింట్లో చేస్తే మనకి మంచి ఇది వచ్చి అసలు తర్వాత మనం నెక్స్ట్ ఒక 6 to next year maybe మన గురించి చాలామంది చెప్పుకుంటారు, కరెక్ట్గా ఎలా ఆ పాయింట్లో మీరు చెప్పారు సార్ అని చెప్పి.
Wonderful sir. And <laughs> సో చాలా క్లియర్గా పాయింట్స్ అయితే మీరు నోట్ చేసుకోండి ముఖ్యంగా. అండ్ అగైన్ దాంతోపాటుగా 29th workshop అనేది జరగబోతుందండి మే నెలలో. గురుప్రసాద్ గారు నిర్వహించబోతున్న ఒక 29th workshop ఇది. దీనికి సంబంధించిన వివరాలు మీకు కావాలి, తెలుసుకోవాలి, డైరెక్ట్గా సార్ని కలవాలి, మాట్లాడాలి అనుకున్నా సరే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి పూర్తి సమాచారం అని తీసుకోవచ్చు. సో లేట్ అయితే చేయొద్దండి, చాలా లిమిటెడ్ సీట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి ఈ వర్క్షాప్కి. సో క్వాలిటీ ఇంట్రెస్టెడ్ పీపుల్ మాత్రమే దీనికి మీరు రిజిస్టర్ చేసుకోండి. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అండ్ మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి సార్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much sir.
Thank you sir.